ఏండి, మనకి చాలా అప్పులు ఉన్నాయి కదా, మీలో ఎవరు కోటీశ్వరుగా వెళ్దాం అనుకుంటున్నాను. మీ ఉద్దేశం ఏమిటి చెప్పండి.
దేనికే?
నేను చాలా తెలివైందాన్ని కదండి. వాళ్ళు అడిగే ప్రశ్నలు టకటకా సమాధానం చెప్పేసి టకటకా కోటి రూపాయలు తెచ్చేస్తాను. మన అప్పులన్నీ కట్టేసుకుందాం. ఎలా ఉంది? బాగుందా? వెళ్ళమంటారా?
ఏమే, కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, టకటక సమాధానం చెప్పగలవా?
నేను చాలా తెలివైందానండి, టకా టకా చెప్పేస్తాను. అడగండి, చెప్తాను.
హాస్పిటల్లో ప్లస్ సింబల్ ఉంటుంది కదా, దాని అర్థం ఏంటి? చెప్పు.
ఓహో, మీకు అది కూడా తెలీదా? నిలువుగా ఉన్నదేమో డాక్టర్, అడ్డంగా ఉన్నదేమో పేషెంట్. అయ్యో, ఇదేం క్వశ్చన్ అండి.
నిమిషానికి గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుంది చెప్పు.
అది దాని ఇష్టం అండి. నిమిషానికి ఎన్నిసార్లు కావాలో అన్నిసార్లు కొట్టుకుంటుంది. ఇది పెద్ద ప్రశ్న.
ఒక షర్టు 88 రూపాయలు. నేను ఒక షర్టు కొన్నా. ఒక షర్టు కొంటే ఇంకో షర్టు ఫ్రీ. అంటే ఒక షర్టు కొంటే రెండో షర్టు ఫ్రీ కాబట్టి ఒక్కోటి ఎంత పడింది?
ఓ సింతేనా, 8 రూపాయలు పడింది.
అది ఎలా? అది ఎలా చెప్పు.
ఓ ఇది కూడా చెప్పలేనా? 88 రూపాయలంటే ఒక్కొక్క షర్టు 8 రూపాయలు పడింది. ఒకటి ఎనిమిది, ఒకటి ఎనిమిది. ఇది కూడా తెలీదా మీకు? అందుకే మీకు తెలియదు కాబట్టి నేను మీలో ఎవరు కోటీశ్వరులకు వెళ్దాం అనుకుంటున్నాను. నేనైతే వెళ్తానండి.